SGF school game సెలక్షన్స్లో భాగంగా నియోజకవర్గ స్థాయి సెలక్షన్స్ మన వింజమూరు బాయ్స్ హై స్కూల్ నందు 8 మండలాలకు సంబంధించిన మండల స్థాయిలో సెలెక్ట్ అయిన ప్లేయర్స్ అందరూ కూడా ఈరోజు అండర్ 14, అండర్ 17 బాయ్స్, గర్ల్స్ విభాగాలు, 4 విభాగాల నందు అథ్లెటిక్స్ ఈరోజు మన ఎంఈఓ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు మా వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ ప్రారంభించడం జరిగింది. అట్టహాసంగా ఈ దాదాపు 250 మంది 300 మంది లోపు విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరూ కూడా ఈరోజు సాయంత్రం లోపు ఆల్ ఈవెంట్స్ అన్నీ కూడా సెలక్షన్స్ జరిపి రేపు 27వ తేదీ నుంచి జిల్లా స్థాయి జరిగే సెలక్షన్స్కి వీళ్ళందరినీ పంపించడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసిన దానికి అన్ని మండలాల నుంచి పిల్లల్ని తీసుకొచ్చి పార్టిసిపేట్ చేసినందుకు మన వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నమస్కారం. నా పేరు వెలుగోటి కృష్ణయ్య. చాకలకొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక శుభదినం. అదేంటంటే మన ఉదయగిరి నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలు School Game of Federation of India ఆధ్వర్యంలో మన వింజమూరు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వచ్చేసి స్పోర్ట్స్ విభాగంలో క్రీడా ఎంపికలు జరుగుతాయి. అందులో జంప్స్, త్రోస్, రన్స్ ఈ మూడు విభాగాల నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల నుంచి దాదాపుగా 250 మంది ఈ పాల్గొనడం జరుగుతుంది బాలబాలికలు. ఈరోజు ఉత్తమ ప్రతిభ కనపరిచినటువంటి ఈ బాలబాలికలను మనం జిల్లా స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. అది మన వింజమూరు మిడ్ పాయింట్ అవడం, మధ్య పాయింట్. ఇక్కడే మేము మా వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో జరపడం చాలా ఆనందంగా ఉంది. అందుకు మాకు సహకరిస్తున్నటువంటి మన మండల విద్యాశాఖ అధికారి 2 అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చీర్లదిన్ని మాలకొండయ్య సారికి, అదేవిధంగా మా వ్యాయామ ఉపాధ్యాయ బృందాన్ని మొత్తానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జిల్లాలో కూడా మా ఉదయగిరి నియోజకవర్గం ముందుంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.